నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల కోసం సన్నాయత్తమవుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కొంత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే వారిపై కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తూ ఉంది. ఈ తరుణంలోనే చేవెళ్ల లోక్సభ స్థానానికి సంబంధించి ప్రత్యామ్నాయ అభ్యర్థి కోసం బీఆర్ఎస్ పార్టీ అన్వేషణ కొనసాగిస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రస్తుత సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి లోక్సభ ఎన్నికల్లో కొంత పోటీకి విముఖతతో ఉన్నారు అని చెప్పేసి కొంత చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది బీఆర్ఎస్ లో. సో పార్టీ అధినేత కేసీఆర్ కు ఆయనే తన అభిప్రాయాన్ని చెప్పినట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. ఏదైతే ఇదే విషయంపై శనివారం కూడా రంజిత్ రెడ్డితో పార్టీ ముఖ్య నేతలు ఈ విషయంపై కొంత చర్చించినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో రంజిత్ రెడ్డి మాత్రం తాను లోక్సభ ఎన్నికల బరిలో నిలిచేందుకు కొంత ఆసక్తి చూపడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి, దీనికి ప్రధాన కారణం ఇటీవల జరిగినటువంటి చేవెళ్లలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలే కొంత ఎక్కువగా కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీంతో అక్కడ నుంచి పార్టీ తరఫున ఎవరిని బరిలోకి దింపాలన్న విషయంపై తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నేత కసరత్తు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మాజీ ఎమ్మెల్యేలు రోహిత్ రెడ్డి, అదేవిధంగా మహేష్ రెడ్డి, ఆనంద్తో తదితరులతో పార్టీ కార్యనిర్వాహక సభ్యుడిగా ఉన్నటువంటి కేటీఆర్ కొంత సమావేశమై దీనిపై చర్చించినట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో రోహిత్ రెడ్డి పోటీ చేయాలన్న ప్రతిపాదనపై చర్చ జరిగినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రోహిత్ రెడ్డి కూడా తాను పోటీ చేయలేనని కూడా కొంత స్పష్టంగా చెప్పేసినట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. సో వీరితో పాటు ఇటీవల అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు టీడీపీని వీడి బీఆర్ఎస్ లో చేరినటువంటి కాసాని జ్ఞానేశ్వర్, ఆ కుమారుడు కాసాని వీరేశం, అదేవిధంగా కార్తిక్ రెడ్డి, అదేవిధంగా స్వామి గౌడ్ తదితరుల పేర్లు కూడా కొంత పరిశీలనలో ఉన్నట్లు కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పటికే నాగర్ కర్నూలుకు సంబంధించి ఆ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రాములు అయితే బీఆర్ఎస్ పార్టీని వీడి ఆ కమలం తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితి. సో తన కుమారునికి ఇప్పుడు ప్రసాద్కి సంబంధించి టికెట్ కూడా ఇప్పించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఆ లోక్సభ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ లో ఎవరు పోటీ చేస్తారు అనేది కొంత ఆసక్తిగా మారినటువంటి పరిస్థితి ఉంది. అయితే నాగర్ కర్నూలుకు సంబంధించి బీఆర్ఎస్ బలమైన అభ్యర్థిని నిలబెట్టేందుకు గట్టి ప్రయత్నం చేస్తా ఉంది. ఒకవైపు ఏదైతే అచ్చంపేట మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గువ్వల బాలరాజ్ తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఎంపీగా పోటీ చేయడానికి. సో మరొక వైపు గత పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ స్థానానికి కంచుకోటగా ఉన్నటువంటి జహీరాబాద్ నియోజకవర్గంకి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్ కూడా ఢిల్లీ వెళ్లి బీజేపీలో చేరారు. అదేవిధంగా దీంతో పాటు రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికల్లో బీజేపీ జహీరాబాద్ టికెట్కు కూడా ఆయనకే ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇది అక్కడ స్థానిక నేతలు కార్యకర్తలకు సంబంధించి పూర్తిగా నచ్చట్లేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయినా కూడా బీజేపీ అధిష్టానం బీబీ పాటిల్కే టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ స్థానంలో ఎవరిని అభ్యర్థిగా నిలబెట్టాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కొంత తీవ్ర స్థాయిలో ఆలోచనలో పడింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే కేటీఆర్ మాత్రం ఎవరు పార్టీ నుంచి వెళ్ళిపోయినా కూడా పార్టీకి ఎలాంటి నష్టం లేదు అని చెప్పేసి కొంత ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణలో పదిహేడు పార్లమెంటరీ నియోజకవర్గాల అభ్యర్థులను బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ త్వరలోనే ప్రకటిస్తారు అని చెప్పేసి ఆ తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎంపీలు పార్టీని వీడడం, పార్టీలో ఉన్నవారు పోటీకి విముఖత చూపడం అనేది కొంత బీఆర్ఎస్ పార్టీకి షాక్ అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి ఎవరిని అభ్యర్థులుగా కేసీఆర్ నిలబెడతారు చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.